ఏమన్నా నిత్యావసర వస్తువులు అందుబాటులో ఉన్నాయా తల్లి అడుగుతున్నా ఎవరి కోసం పనిచేశాడు ఈ ముఖ్యమంత్రి తన కోసం తమలో ఎలాంటి వాళ్ళంటే మాత్రమే కోట్లు దాడతాయి చేస్తులు మాత్రం గడప కూడా దాటవాలంటే ముఖ్యమంత్రి ఒక మోసగారే ఒక అహంకారే ఒక సైకో ఒక విధ్వంసకారుడు ఇంకొక పక్క దోపిడి దాటి బందే తోటి భంగా ఆయన ఆలోచన ఉంటే మనమందరం బానిసులు ఆయన దృష్టిలో ఆయన ఒక్కరు నియంత ఈ నియంత ఉద్దేశం డబ్బులన్నీ ఆయన దగ్గరనే ఉండాలి ఆయన వేసే ఇంగిల వెతుకులతో మనం బతకాలి సిద్ధమా తమ్ముళ్ళు మీరు ఏమన్నా సిద్ధమామే ఆ పిల్లలంతా మాకు ఉండడానికి అందుకే నేను వచ్చాను మీలో ప్రజాగళం కింద మిమ్మల్ని చైతన్యవంతులు చేదారికి వచ్చాను ఈ అహంకారికి బుద్ధి చెప్పాలి పదమూడో తారీఖున ఫ్యాన్ని చిత్తు చిత్తుగా చితగొట్టి డస్ట్బిన్ లో వారేయాలి మళ్ళీ రాతియుగం పోవాలి స్వర్ణయుగం రావాలి ఇది జరగాలంటే ఇక్కడ రెండు కూడా సైకిల్ సిబ్బలకే మీ రోడ్ వేయాలి ఇక్కడ చూస్తున్నాం మా తమ్ముళ్ళని నా కుటుంబ సభ్యుల్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పక్క ఇంకో పక్క జన సైనికులు ఇంకొక పక్క బిజెపి నాయకులు కార్యకర్తలు ఇంకొక పక్క తమ్ముళ్ళు ఇందులో కలిసిన తర్వాత తిరుగుతుందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎవడన్నా అడ్డం నిలబడతాడా అని మిమ్మల్ని అడుగుతున్నా మనం జాగ్రత్తగా ఉండాలి ఉంటేనే మనం అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్తాం ఇప్పుడే పార్శాద్ గారు ఒక్క మాట చెప్పారు మీరందరూ అడుగుతున్నా భూమి మీద జగన్మోహన్ రెడ్డి తమలో అడుగుతున్నా ఎవరిది భూమి మీదేనా నమ్మకైనా మీది భూమి అంటే చేలిపోయికెత్తండి పాస్ పుస్తకం ఎవరు పోటీ ఉంది ఎవరు ఫోటో ఉంది ఎవరు ఫోటో ఉంది దీని మీద ఏమి రాసింది జగన్ అన్న హక్కు చట్టం జగన్ మీకు భూమి ఇచ్చాడంట మీ తాత ఇచ్చాడా జగన్ తాత ఇచ్చాడా మీకు మీనాన్ని ఇచ్చాడా జగన్ నోడిచ్చాడా మీకు రోషో రాలా కోపం రాలా వస్తే ఏం చేయాలి ఏం చేయాలి దీన్ని చించి చిత్తు చిత్తుగా చేసి ఎక్కడ మారేయాలి ఎక్కడ మారేయాలి డస్ట్బిన్ లో పెద్దవాడుతున్నా రెడీగా ఉన్నారో అడుగుతున్నా రోషు వచ్చిందా లేదా మీకు ఇలాంటి వాడు ముఖ్యమంత్రి అయ్యి వారసత్వంగా ఒక సెంటు భూమి మా పేదవాడికిస్తే ఆ సెంట్ కూడా ఈయన పేరుతో పెట్టుకుంటాడంట మీ భూమి మీద కన్ను పడింది ఇప్పుడు ఇంకో పని చేశాడు అది కూడా నేను ఒక్కసారి చూసుకోవాలి భవిష్యత్తులో ల్యాండ్ రికార్డ్స్ ఏముండవు అడంగల్ లేదు టెన్వన్ లేదు పట్టాదారు పుస్తకం లేదు కడాన ఒక జిరాక్స్ కాపీ ఇస్తా అంట ముడ్డి తుడుచుకోవడానికి అవునా అవునా కాదా జిరాక్స్ కాపీ నాకిచ్చి నా ఆస్తి నువ్వు కొట్టేస్తావా ఎక్కడ పెట్టాడో తెలుసా దీన్ని అమెరికాలో ఒక బినామీ కంపెనీ క్రిటికల్ రివర్ టెక్నాలజీ అని ఆ కంపెనీ మీ రికార్డు మెయింటైన్ చేస్తుందంట అది జగన్ కంపెనీ అందులో మీ రికార్డు తారుమారు చేస్తే మీరు గింజుకున్న జరిగేది ఏమీ లేదు తమ్ముళ్ళు చట్టం అమల్లోకి వచ్చేసింది తెలుసా మీకు అప్పుడే అమల్లోకి వచ్చేసింది ఇది మీరు చూస్తే ఫస్ట్ నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పారు ఈ చట్ట ప్రకారం మీరు ఒకసారి చూస్తే మీ భూమి అంతా రికార్డుకి వెళ్ళిపోయి టైటల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఉంటాడు భూమి నీది జగన్మోహన్ రెడ్డి బిరామీ ఒకటి పెడితే వాడు ఎవరి పేరు పెడితే వాడితే ఆ భూమి సిద్ధమా మీరు ఏంటమో సిద్ధంగా ఉన్నారా మీరు ఇది ఒక నల్ల చట్టం జగన్మోహన్ రెడ్డి చట్టం జగన్ ల్యాండ్ గ్రాబింగ్ చట్టం నీ భూమి మీద కన్నేశాడు నిన్ను బానిస చే